రామగుండం నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం అధ్యక్షులుగా ముత్తోజు వెంకటాచార్యులు, ప్రధాన కార్యదర్శిగా కందుకూరి సతీష్ శాస్త్రి ఎన్నికయ్యారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి పంచాల మహేంద్రచారి మాట్లాడుతూ, సంఘం అధ్యక్షులు అకాల మరణం పొందిన నేపథ్యంలో తాను కూడా పదవికి రాజీనామా చేసి పాత కమిటీని రద్దు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ నెల 29న స్థానిక వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో అడ్హక్ కమిటీ ద్వారా నూతన అధ్యక్ష కార్యదర్శులను, కోశాధికారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు చెప్పారు. అధ్యక్షులుగా ముత్తోజు వెంకటాచార్యులు, ప్రధాన కార్యదర్శిగా కందుకూరి సతీష్ శాస్త్రి, కోశాధికారిగా కందుకూరి జగదీశ్వరాచారి ఎన్నికైనట్లు ప్రకటించారు. కాగా సంఘం సభ్యుల ఏకాభిప్రాయం మేరకు తాను అధ్యక్ష పదవిని స్వీకరించినట్లు ముత్తోజు వెంకటాచార్యులు తెలిపారు. త్వరలోనే పూర్తిస్థాయి కమిటీని ఖరారు చేసి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహిస్తామని చెప్పారు.
అందరికీ నమస్కారం. మరి రామగుండం మండల నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం ఆధ్వర్యంలో మరి సర్వసభ్య సమావేశం మరి ఏర్పాటు చేయడం జరిగినది. తేదీ 29/1/2025 బుధవారం రోజున మరి స్థానిక శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క సర్వసభ్య సమావేశంలో అధ్యక్షుడు కట్టా గోపాలాచార్యులు మరి అకాల మరణం చెందడం వల్ల నూతనమైన కమిటీని ఎన్నుకోవడం కొరకు ఈ యొక్క సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడమైనది. మరి అందులో భాగంగా ఈ యొక్క సమావేశంలో అధ్యక్షుడు మరణించినందువలన తర్వాత ప్రధాన కార్యదర్శి కూడా రాజీనామా చేసి ఈ యొక్క కమిటీని రద్దు చేస్తున్నట్టు మరి ప్రకటించడం కూడా జరిగింది. మరి యొక్క ప్రకటించిన తర్వాత ఈ యొక్క సమావేశంలో మరి అధ్యక్ష ప్రధాన కార్యదర్శిని ఎన్నుకోవడానికి అడెక్ కమిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. మరి యొక్క అడెక్ కమిటీని కూడా అదే సమావేశంలో ఏర్పాటు చేయడం అనేది. మరి అడెక్ కమిటీ సభ్యులైనటువంటి బ్రహ్మశ్రీ తంగల్వి బ్రహ్మాచారిని, తర్వాత పూసల సదానందంను, ఏలేశ్వరం వీరాచారిని, కందుకూరి జగదీశ్వరాచారిని, కందుకూరి సతీశ్చారిని ఈ యొక్క ఐదుగురిని అడెక్ కమిటీగా ఏర్పాటు చేయడం అనేది. ఈ అడెక్ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళు ఈ యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఏవైతే ఉన్నాయో వాటిని ఏకగ్రీవంగా చేయాలని అడెక్ కమిటీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. మరి వారి ఆధ్వర్యంలో ఏదైతే ఉందో అదే అధ్యక్ష ప్రధాన కార్యదర్శి పోస్టులను ఏకగ్రీవంగా చేయాలని వాళ్ళు నిర్ణయించి ఆ అధ్యక్ష ప్రధాన అందరి సమక్షంలో, అంటే అడెక్ కమిటీ ఆధ్వర్యంలో వచ్చేటువంటి సంఘ సభ్యుల సమక్షంలో ఈ యొక్క అధ్యక్ష ప్రధాన ఎన్నుకోవడం జరిగినది. మరి ఈ యొక్క అధ్యక్షులుగా బ్రహ్మశ్రీ పండిత ముత్తూరు వెంకటాచార్య అన్నయ్య గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగినది. ఏకగ్రీవంగా సర్వసభ్య సమావేశం ఆమోదంతో వచ్చేటువంటి సంఘ సభ్యుల సమక్షంలో మరి ఎన్నుకోవడం జరిగినది ఈ యొక్క అధ్యక్ష పదవిగా. మరి ప్రధాన కార్యదర్శిగా బ్రహ్మశ్రీ కందుకూరి సతీష్ శాస్త్రి గారిని కూడా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగినది. మరి అదేవిధంగా కోశాధికారి అంటే బ్రహ్మశ్రీ కందుకూరి జగదీశ్వరాచార్య కూడా కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగినది. ఈ యొక్క సర్వసభ్య సమావేశంలో ఈ యొక్క అందరి సంఘ ముగ్గురిని ఎన్నుకొని పాత కమిటీ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ఈ యొక్క అధ్యక్ష ప్రధాన కోశాధికారిని ఏకంగా ఎన్నుకోవడం అంటే జరిగింది.
మొన్న 29 తారీఖు బుధవారం జరిగినటువంటి యొక్క సమావేశంలో పాత కమిటీని రద్దు చేస్తూ సర్వసభ్య ఆమోదంతో, సభ్యుల ఆమోదంతో తీర్మానించిన తర్వాత వారి ఆధ్వర్యంలో అడహాక్ కమిటీని సర్వసభ్యుల ఆమోదంతో అడహాక్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి అడహాక్ కమిటీకి తంగళ్ళపల్లి బ్రహ్మం గారు అధ్యక్షత వహించి ఈ యొక్క జరగబోయేటువంటి ఎన్నికలు మీ ద్వారా జరగాలని మేమందరం కోరుకోవడం వల్ల వారు అధ్యక్షత వహించి సంఘంలో ఉన్నటువంటి 64 మందిలో దాదాపు 32 మంది పురోహితులు హాజరైనందున మరి దీనికి చాలామంది వచ్చారు కనుక మనకు సరిపోతుంది, ఈ సంఖ్య సరిపోతుంది అనే ఉద్దేశంతో సశాస్త్రీయంగా ఎలక్షన్లు జరగాలి, కానీ ఇక్కడ ఏకగ్రీవంగా అందరూ మిమ్మల్ని అధ్యక్షులుగా కోరుతున్నారని సర్వసభ్యులు అందరూ కూడా అన్నయ్య గారు మీరందరూ మీరు తప్పకుండా మరి ఏకగ్రీవంగా మీ అందరం కలిసి మిమ్మల్ని అధ్యక్షునిగా ఎన్నుకుంటున్నామని వారందరూ కూడా కోరడం మేరకు, వాళ్ళందరి కోరిక మేరకు నేను అధ్యక్ష పదవి స్వీకరించడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా కందుకూరి సతీష్ శాస్త్రిని సభ్యులందరి ఆమోదంతో తనను కూడా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మా ఇద్దరి అధ్యక్ష ప్రధాన ఆధ్వర్యంలో కోశాధికారిగా కందుకూరి జగదీశ్వరాచార్య గారిని వారిని కూడా తీసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమం అంతా కూడా పురోహితుల యొక్క సమక్షంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క పాదాల సమీపంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాము. అతి త్వరలో పూర్తి కమిటీని నిర్ణయించి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని అందరినీ ఆహ్వానించే విధంగా కార్యక్రమం రూపొందుతామని తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ మీడియా సమావేశంలో పురోహిత సంఘం ప్రధాన కార్యదర్శి కందుకూరి సతీష్ శాస్త్రి, కోశాధికారి జగదీశ్వరాచారి, సంఘం ప్రతినిధులు మొల్కల కుమారస్వామి, పూసాల సదానందచారి, కందుకూరి వెంకట రమణాచారి, మొల్కల వెంకటాచార్యులు, కొండపర్తి కరుణాకరాచార్యులు తదితరులు పాల్గొన్నారు.